సార్, ప్రస్తుతం గ్రంథాలయాల పరిస్థితి ఏంటి? పుస్తక పఠనం అనేది తగ్గిపోయింది కదా, మీరు మళ్ళీ ప్రజలను పుస్తకం వైపు తీసుకుపోవడానికి ఏమి ఏం చేయాలనుకుంటున్నారు?
సురేష్ కుమార్ గారు, అంటే వాస్తవంగా మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే పుస్తకాలు చదవాల్సిన అవసరం ఎందుకుంది అన్న దాని మీద మనం బేసికల్గా ఒక ప్రశ్న వేసుకోవాలి. ఒక తరం తను ఆర్జించిన జ్ఞానాన్ని మరొక తరానికి అందజేయడం కోసము ఆ జ్ఞానాన్ని పుస్తక రూపంలో నిక్షిప్తం చేస్తుంది. కాబట్టి ఒక తరం ఆర్జించిన రాజకీయ, సాంఘిక, సైద్ధాంతిక, వైజ్ఞానిక జ్ఞానాన్ని మరొక తరానికి పుస్తకాల రూపంలో అందజేస్తుంది. ఆ పుస్తకాల భండాగారాలే గ్రంథాలయాలు. నాగరికత గమనంలో జ్ఞానాన్ని ఒక తరం నుంచి మరొక తరానికి అందించే క్రమంలో లైబ్రరీస్ యొక్క అవసరం మాత్రం సమాజానికి ఉంది. ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో ఇది ఒకప్పటి హైదరాబాద్ లెగసీ. ఆ రోజుల్లో హైదరాబాద్ నిజాం ఫ్యూడల్ వ్యవస్థాపనలో భాగంగా ఉన్న సందర్భంలో నిజాం వ్యతిరేక పోరాటానికి నాయకత్వం వహించింది గ్రంథాలయ ఉద్యమం. అట్లాగే ప్రజాస్వామ్య ఉద్యమానికి, ప్రజాస్వామ్య ఆకాంక్షలకి బీజాలు విత్తనాలుగా చల్లింది కూడా గ్రంథాలయ ఉద్యమమే. కాబట్టి తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో లైబ్రరీస్ యొక్క అవసరం ఉంది. అందుకోసం పుస్తకాలు చదవాలి, పుస్తకాలు చదివించాలి.
అది అది మనం అనుకుంటున్నాం, కానీ ప్రస్తుతం జనరేషన్ పుస్తకాలకు దూరమైందని అనిపిస్తుంది. దానికి మీరేమంటారు? ఇంటర్నెట్ వచ్చిన తర్వాత, ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఏ పుస్తక పఠనం అనేది లేకుండా అయిపోయింది అనేది ఒక.
మీ అబ్జర్వేషన్ నేను గౌరవిస్తాను. అంటే వాస్తవంగా ఏంటంటే డిజిటలైజేషన్ అయిన తర్వాత మొబైలే అన్ని సమస్యలకి మొత్తం సమాచారం కేంద్ర బిందువుగా మారింది. ఏం అడిగినా కూడా గూగుల్ తల్లిని అడిగితే అన్నీ నాకు సమాధానం చెప్తుందని అనుకుంటున్నారు. గూగుల్ తల్లి అన్నిటికీ సమాధానం ఇస్తుంది అనుకుంటున్నారు. కానీ వాస్తవంగా ఏంటంటే గ్రంథాలయాలు కిక్కిరిసే ఉన్నాయి. చాలామంది అనుకున్నట్టుగా గ్రంథాలయాల్లో రీడర్స్ లెక్క కాదు, కాకపోతే రీడర్స్ యొక్క అభిరుచి మారింది. ఒకప్పుడు న్యూస్ పేపర్ చదివేందుకు రీడర్స్ వచ్చేవాళ్ళు. ఇప్పుడు న్యూస్ పేపర్ ఇంటికి వస్తుంది, లేదా న్యూస్ పేపరు డిజిటలైజేషన్ రూపంలో మన మొబైల్లో ఓపెన్ చేయగానే న్యూస్ పేపర్ మనకు బయటకు వస్తుంది. అలాగే ఒకప్పుడు ఫిక్షన్ అంటే నవలలు, డిటెక్టివ్ నవలలు, సాహిత్యం చదివేందుకు, సాహిత్య పుస్తకాలు తీసుకేందుకు తీసుకుపోయేందుకు, నవలలను తీసుకుపోయేందుకు లైబ్రరీలోకి వచ్చేవాళ్ళు. ఈరోజు ఫిక్షన్ చదివే టైం ప్రజలకు లేకుండా అయిపోయింది. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి గ్రంథాలయాలే వేదికగా ఉన్నాయి. ఈరోజు మీరు ఏ లైబ్రరీకి పోయినా కూడా నేను చెప్పినట్టుగా సాహిత్యాన్ని చదివే వాళ్ళు, న్యూస్ పేపర్ రీడర్స్ రావట్లేదు. కానీ రెగ్యులర్గా లైబ్రరీస్కి వచ్చి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం, అది సివిల్ సర్వీస్ అయినా, గ్రూప్ వన్ అయినా, గ్రూప్ టూ అయినా, పోలీస్ అయినా, డిఎస్సి అయినా, టెట్ అయినా, అట్లాంటి ఎగ్జామ్స్ ప్రిపేర్ కావడం కోసం మాత్రం వీక్షకులు వస్తున్నారు, అట్లాగే రీడర్స్ వస్తున్నారు, వారితో లైబ్రరీస్ నడుస్తున్నాయి. అదే సందర్భంలో మీ అబ్జర్వేషన్లో ఉన్న వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే ఈరోజు మొబైలే అన్ని సమస్యలు పరిష్కారంగా మొత్తం సమాచార సమాచార కేంద్రంగా మారు మారిందని అనుకున్న నేపథ్యంలో గ్రంథాలయాలు కూడా మారాలి.